ఇప్పుడు మీరు చెప్పినట్టు dandruff అనేది అసలు ఎందుకు ఫామ్ అవుతుంది మ్యామ్? అది పోవాలంటే ఏం చేయాలి?
మనకి dandruff అనేది ఒక బేసిక్ ప్రాబ్లం. నౌడేస్ చాలా మంది సఫర్ అవుతున్న ప్రాబ్లం ఇది. మనకి బేసికలీ సెల్ టర్న్ ఓవర్ అని ఉంటుందండి.
ఓకే.
అంటే మనకి ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది పైన స్కిన్ మనకి బయట కనిపిస్తుంది కదా, చూడడానికి సింపుల్గా కనిపిస్తున్న ఇందులో మనకి 6 లేయర్స్ పైనే ఉంటాయి.
ఓకే.
పైన ఉండే సూపర్ఫిషియల్ లేయర్ని ఎపిడెర్మిస్ అంటాం, డీపర్ లేయర్ని డెర్మిస్ అంటాం, డెర్మిస్ కింద ఉండేదాన్ని ఫ్యాట్ సబ్క్యూటిస్.
ఓకే.
సో ఈ ఎపిడెర్మిస్లో మళ్ళీ 5 లేయర్స్ ఉంటాయి. ఎపిడెర్మిస్లో ఉన్న top most layer, outer most layer stratum corneum అంటాం.
Okay.
So stratum corneum every 28 days to 30 డేస్లో డెడ్ ఎండిపోయి ఊడిపోయి మళ్ళీ కొత్త స్కిన్ కింద జనరేట్ చేస్తూ ఉంటుంది ఆ లేయర్ పొర పోయేటప్పుడు. సో అందుకనే మనకి మీరు గమనించుకున్నట్టయితే నలుగులు అంటారు, పూర్వం కాలంలో నలుగు అంటారు. అంటే అది పెట్టుకుంటే మనకి అంతా మట్టి పోయింది అనుకుంటారు. అది మట్టి ఏం కాదు కానీ basically it is dead skin. So ఆ డెడ్ స్కిన్ పెరిగేటప్పుడు మనకి ఇప్పుడు మీరు గ్లో కూడా ఫేషియల్స్ కూడా చేసేటప్పుడు డెడ్ స్కిన్ పోతుంది. సో డెడ్ స్కిన్ పోతే మనకి ఫ్రెష్నెస్ కనిపిస్తుంది. సేమ్ వే మన స్కాల్ప్ మీద కూడా డెడ్ స్కిన్ ఉంటుంది. ఆ డెడ్ స్కిన్ అందరికీ పోతుంది ఎంతో కొంత. సో బట్ dandruff కాజ్ చేసేటప్పుడు డెడ్ స్కిన్ ఫార్మేషన్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కువగా ఉండి అక్కడ మనకి బ్యాక్టీరియా, ఫంగస్ ఇవన్నీ చేరినప్పుడు స్కేలింగ్గా మాదిరిగా బయటకు వస్తుంది. పిట్రోస్పోరమ్ ఓవేల్ అనే ఒక ఆర్గానిజం ఈ dandruff ని కాజ్ చేయడానికి ఎక్కువ రీజన్ ఉంటుంది. సో మనకి ప్రతి దాంట్లో స్కిన్కి, హెయిర్కి గ్రంథులు ఉంటాయి, ఆయిల్ గ్లాండ్స్. సో ఈ ఆయిల్ గ్లాండ్స్ నుంచి సెబ్బం అనేది రిలీజ్ అవుతుంది, ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో ఈ ఆయిల్ రిలీజ్ చేసిన సెబ్బము, ఈ dandruff కాజ్ చేసిన micro organism that is Pityrosporum ovale, మనకి ఈ డెడ్ స్కిన్ ఏదైతే ఉందో అది, ఈ మూడు కలిపి ఒక పెచ్చుల మాదిరిగా dandruff కాజ్ చేస్తుంది. దానికి కూడా మళ్ళీ అగైన్ ఇంటర్నల్ కాజ్ లింక్ ఉంటుంది, వాతావరణ మార్పులు ఉంటాయి. సో ఎన్విరాన్మెంటల్ కండిషన్స్, మన లైఫ్ స్టైల్స్, మనం తీసుకునే డైట్, కొంతమంది బాగా ఆయిల్ ఫుడ్స్, బాగా out side foods, process foods బాగా తీసుకుంటారు, నాన్ వెజిటేరియన్ ఇవన్నీ తీసుకుంటప్పుడు dandruff ఎక్కువ రెడీ అవుతుంది. సో వీటి నుంచి కంట్రోల్ చేసుకోవాలంటే మనకు కొంతమందికి dandruff లాగా కనిపించి సోరియాసిస్ కూడా ఉంటుంది. సో సోరియాసిస్ కూడా పొట్టు పొట్టుగా వస్తుంది. సో సోరియాసిస్ ఉందా లేదా dandruff ఉందా ఇవన్నీ చూడాలంటే ఒక్కసారి డర్మటాలజిస్ట్ కన్సల్ట్ చేసుకోవాలి. So but otherwise ketoconazole based shampoos దొరుకుతాయి మార్కెట్లో, కీటీజెడ్. సో ఈ కీటోకోనజోల్ బేస్డ్ షాంపూస్ తీసుకుంటే కొంతవరకు dandruff అనేది తగ్గుతుంది అనమాట.